కమ్యూనిస్ట్ పార్టీ లీడర్
ఫోటో తీయి సతీష్, వేరే వేరే సెల్తో ఫోటో తీయి.
వార్షిక శుభాకాంక్షలు.
అది విశాలాంధ్ర, విశాలాంధ్ర, విశాలాంధ్ర అయిపోయింది కదా.
నీకు ఇక ఎక్కడికో వెళ్ళిపోతా. విశాలాంధ్ర 73 పూర్తి అయిపోయి 74లో అడుగుతున్న సందర్భం.
కొంచెం క్లోజప్ వచ్చామ్మా, పర్లేదు. పత్రికా రంగంలో విశాలాంధ్ర
ఒకసారి వెనక్కి వెళ్తుంటే ముందుకు రావు.
73 సంవత్సరాలు పూర్తి చేసుకొని 74 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా పాఠకులకు ఎన్నో మంచి కార్యక్రమాలని పత్రికా రూపంలో ప్రజలకి చేరువ చేస్తూ, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా నిలుస్తూ, అన్ని సత్యాలు ప్రచారం చేస్తూ, అందరిలోన అవేర్నెస్ తెస్తూ మన పత్రికా రంగంలో అనూహ్య రీతిలో విశాలాంధ్రది సువిశాల హృదయంతో అందరికీ ప్రచురణ చేస్తున్న వార్తా కథనాలని ఎంతో మన్ననలు పొందింది. అటువంటి విశాలాంధ్ర 73 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేము దీంట్లో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ జై విశాలాంధ్ర.
హ్యాపీ బర్త్డే విశాలాంధ్ర.
73వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
వార్షికోత్సవం డేటే మనం ప్రతి 73 74 సంవత్సరం.
విశాలాంధ్ర 73వ వార్షికోత్సవ విశాలాంధ్ర శుభాకాంక్షలు.
ఈరోజు పార్వతీపురం జిల్లా
అఖిల్
ఆ ఫోన్లు ఫ్లైట్ మోడ్ లో పెట్టి తీస్తే బాగుంటుంది, లేదంటే మధ్యలో ఫోన్లు వస్తుంటాయి.
వెనక నుంచి ఒకటి కొట్టేయండి బాబు.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పట్టణంలో ఇక్కడ కార్యాలయంలో పాలకొండ పట్టణానికి చెందిన ప్రముఖులు, వార్డు కౌన్సిలర్లు, పెద్దలు, పారిశ్రామిక అధిపతులు, వాణిజ్యవేత్తలు ఇక్కడ హాజరై విశాలాంధ్ర 73వ వార్షికోత్సవం పూర్తి చేసుకుని 74వ సంవత్సరాలకు అడుగెడుతున్న నేపథ్యంలో వారందరూ పాల్గొనడం ఎంతో శుభదినం. ఈ నేపథ్యంలో ఆ రోజు స్వతంత్ర పూర్వదినాల్లో భారత ప్రజానికం అలాగే రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు జమీందారీ విధానానికి వ్యతిరేకంగా జరుగుతున్న మహోద్యమంలో కీలక పాత్ర పోషించింది విశాలాంధ్ర. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా కార్మిక, కర్షక, బడుగు, బలహీన వర్గాల కోసం ఆశాజీవిగా పనిచేస్తూ అనేక అంశాలని తేటతెల్లం చేస్తూ ప్రజల మధ్య తీసుకొచ్చి చైతన్యం తీసుకొస్తూ ఈరోజు ఈ విశాలాంధ్ర దినదినాభివృద్ధి చెందుతూ ఈనాటికి 74వ సంవత్సరానికి అడుగుపెడుతున్న సమయంలో హాజరైన పెద్దలందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఈరోజు ఈ శుభ సమయంలో ఈ కేక్ కట్ చేసి మనందరినీ కూడా పిలిచి ఒక వేదిక మీద ఇక్కడ మాట్లాడడానికి అవకాశం కల్పించిన, కేకు కట్ చేసి ఈ కార్యక్రమం నడిపించడంలో కీలక పాత్ర పోషించిన విశాలాంధ్ర సీనియర్ పాత్రికేయులు, నమ్ముకున్న పత్రికకి న్యాయం చేస్తూ ప్రజా జీవితంలో కూడా మరి ఈరోజు వారు కూడా ఈ వార్డు కౌన్సిలర్లు ఒకరుగా ఉన్నారు. మరి కాంతారావు గారు సేవలు చాలా విలువైనవి, విశాలమైనవి. ప్రజా జీవితంలోన భాగస్వామై పేదలు కష్టజీవులు ఉంటే వాళ్ళు చేదోడుగా వాదోడుగా ఆ వార్డులో పనిచేస్తున్నంటే కాంతారావు గారి తాలూకా కృషి అభినందనీయము. అలాగే పేరు పేరున ఇక్కడ విచ్చేసినట్టు మనం అందరూ కూడా
అందరికీ.
అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు చెబుతూ.